యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు సువార్తను ప్రకటిస్తూ అనేకమైనటువంటి గ్రామాలు, అనేకమైనటువంటి పట్టణాలు ఆయన తిరిగారు. ఈ సువార్త ప్రకటించేటువంటి క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారు చేస్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కార్యములు చూసి గుంపులు గుంపులుగా జనాలు ఆయన వెంట వచ్చేటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉంటే అక్కడ జనసమూహము కిక్కిరిసిపోయేటువంటిది. ఎంత కిక్కిరిసిపోయినా కూడా చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఫలానా చోట ఉన్నాడు అంటే సముద్ర తీరాన యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు అని తెలిస్తే కనుక జనాలు మొత్తం కూడా, ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చెప్తాడా, లేకపోతే ఆయన ఏం చేస్తాడని అనేక మంది ఎదురు చూసేటువంటి వారు. కిక్కిరిసిపోయినా గుంపులు గుంపులుగా జనసమూహం ఉన్నా కూడా తొక్కిసలాట అనేటువంటిది జరిగిన ఒక్క మనిషి కూడా చనిపోయినట్టు లేదు. తొక్కిసలాట ఉన్నా కూడా ఎవ్వరు కూడా చనిపోలేదు. అంత జనసమూహము ఆయన మీద పడుతూ ఉన్న ఒక చోట ఆ జనసమూహం అంతా కూడా ఆయన మీద పడుతూ ఉన్నారు ఒక చోట. కానీ తొక్కిసలాటలో ఒక్కరు కూడా చనిపోయినట్టుగా మనకు దేవుడు రాపించలేదు. హల్లెలూయా. అయితే ఈ జనసమూహం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళితే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి ఆయన చెప్పేటువంటివి, ఆయన చేసేటువంటివన్నీ కూడా కనులారా చూస్తూ ఉన్నారు, చెవులారా వింటూ ఉన్నారు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్సైదా అనేటువంటి పట్టణానికి వచ్చారు, ఆ ఊరికి వచ్చారు. ఆ ఊరికి వచ్చినప్పుడు అనేక మంది జనాలు అనుకుంటూ ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే, ఫలానా యేసు, ఫలానా ప్రభులవారు బెత్సైదా పట్టణానికి ఆయన వెళ్తూ ఉన్నాడు అని జనాలందరూ కూడా గుసగుసలాడుతున్నారు, చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటూ ఉంటే వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలియకుండా, అర్థమవుతుందా? శిష్యులకి తెలియకుండా, యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలియకుండా ఈ ప్రజలందరూ కూడా ముందుగానే ఈయన వెళ్ళవలసినటువంటి ప్లేస్కి, ఎవరు ప్రభుల వారు వెళ్ళవలసినటువంటి ప్లేస్కి, ఆ స్థలానికి ప్రజలే ముందుగా వెళ్ళి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి ఒక మాట ఉంది. ఎందుకు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అంటే ఇక్కడ చాలా కారణాలు ఉన్నాయి. ఆయన చెప్పేటువంటి బోధ కోసం, అంటే మాటల కోసము, వాక్యం కోసము, అలాగే ఆయన చేసేటువంటి అద్భుతమైనటువంటి స్వస్థత కార్యములు కోసం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్సైదా వెళ్తున్నాడని అనేక మందికి తెలిసిన తర్వాత వీళ్ళందరూ కూడా ఏం చేశారో తెలుసా? ఏం చేశారంటే అనేక మంది ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసేటువంటి ప్రజలలో, ఆయన కోసం ఎదురు చూసేటువంటి ఆ జన సమూహంలో అనేక మంది ఉన్నారు. కుంటోళ్ళు ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు, చెవిటోళ్ళు ఉన్నారు, క్రింటి వారు ఉన్నారు, వ్యాధి కలిగినటువంటి వారు ఉన్నారు, కుష్టి వ్యాధి కలిగినటువంటి వారు ఉన్నారు, మరి అప్పుల బాధతో వచ్చినటువంటి వారు ఉన్నారు, అనారోగ్యంతో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అనేక మంది ఆ జన సమూహంలో యేసుక్రీస్తు ప్రభుల వారి కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు అర్థమవుతుంది కదా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో పలానా చోటికి వస్తూ ఉన్నాడు, ఆ కొండ దగ్గరికి వస్తూ ఉన్నాడు అని తెలుసుకొని ఇంకా కొంతమంది ఏం చేశారంటే, జబ్బు పడి మంచములో పడి ఉన్నటువంటి వారిని ఏం చేశారంట వాళ్ళు? ఏం చేశారంట అంటే మంచంతో కూడా లేపుకొని తీసుకొని పోయారు. ఎక్కడికి? యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్న దగ్గరికి. అర్థమవుతుందా? జబ్బులతో ఉన్నటువంటి వారు, వ్యాధులతో ఉన్నటువంటి వారు, కష్టాల్లో ఉన్నటువంటి వారు, బాధల్లో ఉన్నటువంటి వారు, సమస్యల్లో ఉన్నటువంటి వారు, మరి చెవిటి వారు, మోగవారు, కుంటివారు, గుడ్డివారు, అనేక మంది ప్రభుల వారి కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ప్రదేశానికి వచ్చి, ఆ కొండ దగ్గరికి వచ్చి వాళ్ళను చూసి ఏమంటున్నాడంటే, వీరు నా కోసము ఎదురు చూస్తూ ఉన్నారు, కాపరి లేని గొర్రెల వలె నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారని వాళ్ళ మీద దయతలిచి ఆయన రహస్యముగా వెళ్ళవలసినటువంటి స్థలానికి వెళ్లకుండా వారికి సమయమును కేటాయించి వారి కొరకు అనేకమైనటువంటి మాటలు చెప్పటం ఆయన ప్రారంభించారు. అర్థమవుతుందా మీకు? ఆయన రహస్యంగా ప్రార్థన చేసుకోవటానికి కొండ దగ్గరికి వెళ్ళాలి, కానీ వీళ్ళు ఎదురు చూస్తున్నారని, ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారని వారి కోసము ఆ టైమును, ఆ సమయమును కేటాయించి ఆయన ఏం చేశారంటే వాక్యాన్ని చెప్పటం ప్రారంభించారు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చెప్తూ ఉంటే అనేక మంది వింటూ ఉన్నారు.
ఎక్కడ ఇది జరిగేది? ఎక్కడ? అరణ్య ప్రదేశంలో జరుగుతూ ఉన్నది. అంటే అడవిలో, కొండల మధ్య, పర్వతముల మధ్య, గుట్టల మధ్య ఈ యొక్క సన్నివేశం అనేటువంటిది జరుగుతూ ఉన్నదన్నమాట. అందరూ వింటూ ఉన్నారు వాక్యం. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉంటే అందరూ కూడా చాలా చక్కగా, ఎటువంటి శబ్దం లేకుండా, ఎటువంటిది మరి ఏ ఇబ్బందులు లేకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యము చెప్తూ ఉంటే అందరూ కూడా వింటూ ఉన్నారు. అర్థమవుతుందా మీకు? ఆయన మాట్లాడుతూ ఉంటే కొంతమందికి స్వస్థత జరిగిపోతుంది అంతే. ఆయన మాటల్లోనే, ఆయన ఎప్పుడైతే మాట చెబుతూ ఉన్నాడో ఆ మాటతోనే కొంతమందికి స్వస్థత జరిగిపోతూ ఉంది. అలా వాక్యం చెప్పిన తర్వాత, అంత కూడా చేసిన తర్వాత వీరు మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి రాత్రి అయిపోయింది. మరి రాత్రి వేళ, అర్థమవుతుందా మీకు? రాత్రి వేళ శిష్యులు అంటున్నారు, అయ్యా మనం ఉదయం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మరి అనేక మంది జనసమూహంలో మన వెంట ఉన్నారు, మరి ఇప్పుడు రాత్రి అయిపోయింది కనుక మనము మరి ఆ గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ బస చేసి వీరి కొరకు ఏదైనా భోజనము, వీరి కొరకు ఏదైనా ఆహారము తెస్తాము అని శిష్యులు యేసుక్రీస్తు ప్రభుల వారితోటి చెప్పారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎంతమంది శిష్యులు, ఎంతమంది ఉన్నారు అంటే 12 మంది ఉన్నారు శిష్యులు. ఎంతమంది అట? 12 మంది. దీన్ని బండ గుర్తు పెట్టుకోవాలి మీరు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, ఏమంటున్నాడంటే మీరు పట్టణానికి వెళ్ళాల్సినటువంటి అవసరత లేదు, మీరు ఎక్కడికో భోజనం కొరకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఎక్కడికో పోయి ఏదో తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. వీరికి భోజనము పెడదాం, మీరు పెట్టండి భోజనం అంటే వాళ్ళేమో అనుకుంటూ ఉన్నారు, అసలు మన దగ్గర ఏమీ లేదు, ఈయన భోజనం పెట్టమంటుండో, అసలు ఒక్కడు కూడా లేదు మన దగ్గర, ఎట్ట పెడతామని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకని మీరు ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గర ఉన్నదే వారికి పెట్టండి. వీళ్ళందరూ కూడా ఒకరు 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 చూసుకుంటున్నారు, ఎవరి దగ్గర ఏదైనా ఉందా, లేకపోతే ప్రభుల వారు అంతకుముందు తెచ్చి ఏమైనా వెనక దాచిపెట్టాడా, లేకపోతే ఇంకెక్కడైనా ఉందా, ఇంకెక్కడైనా ప్రభుల వారు ఏర్పాటు చేశాడా అని వీళ్ళందరూ కూడా ఒకరు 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 చూసుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఏమీ లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ జనసమూహంలో కొంతమంది వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఏమున్నాయట, వాళ్ళ దగ్గర ఏమున్నాయంటే 13వ వచనం చదువుదాం. ఆయన మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు మన యొద్ద 5 రొట్టెలు 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమీ లే. మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములు కొని తెత్తుమా అని చెప్పిరి. హల్లెలూయా. వచ్చిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఆయన వారిని 50 మంది చొప్పున పంక్తులుగా తీర్చి కూర్చునబెట్టుడని తన శిష్యులతో చెప్పగా వరాగు చేసి అందరినీ కూర్చునబెట్టి అంతటా ఆయన ఆ 5 రొట్టెలు 2 చేపలు ఎత్తుకుని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహమునకు వడ్డించుటకై శిష్యులకి ఇచ్చిన. హల్లెలూయా, హల్లెలూయా. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపలు ఎత్తిరి. 12 గంపలు ఎత్తారు. అర్థమవుతుందా మీకు? దీన్ని చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. అయితే వీళ్ళు అక్కడ ఎన్ని ఉన్నాయంటే చేపలు? 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయి? అక్కడ ఉన్నటువంటి ప్రజల దగ్గర ఒకరి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. ఇది మత్తయి సువార్తలో కూడా ఉంటుందన్నమాట. అయితే ఈ 5 రొట్టెలు 2 చేపలు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక గంపలో తీసుకొని, అంటే ఒక దాంట్లో తీసుకొని ఆకాశము వైపు ఎత్తి ఆయన ప్రార్థన చేశారు. అంతకంటే ముందు ఒక మాట చెప్పాడు. మన దగ్గర పురుషులే 5,000 మంది ఉన్నారు. చూడండి ఎంతమంది వచ్చారు యేసుక్రీస్తు ప్రభుల వారి వాక్యం వినటానికి? మగోళ్ళ సంఖ్య, పురుషుల సంఖ్య 5,000 మంది ఉంటే మరి స్త్రీలు అలాగే పిల్లలు ఇంకెంతమంది ఉండాలి? మొత్తం కలిపి ఒక 10,000 మంది వేసుకున్నారు అందరూ. అంటే 10,000 మంది అంటే ఇంచుమించు ఎంతమంది వచ్చినట్టు అంటే ఒక గ్రామం. మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు వెంకటేశ్వర గారు? తెలియదా? మీ ఊర్లో ఒక 5,000 మంది ఉంటారా? 5,000 మంది ఉంటారు మీ ఊర్లో. అంటే మీ ఊర్లో ఉన్నటువంటి జనాభా మొత్తం అనుకోండి, ఇంకా డబల్. కొర్లగూడెం నారాయణపురంలో ఉన్నటువంటి జనాభా మొత్తం కలిపి ఒక 10,000 ఉంటారు అనుకుందాం. ఈ 10,000 మంది యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వాక్యం వినటానికి వచ్చారు. ఆ వాక్యం వారు వింటూనే ఉన్నారు. కానీ వారికి ఆకలి అయింది అప్పటిదాకా అంటే ఆకలి కాలేదు. అసలు వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు వింటూ ఉంటే, వాక్యాన్ని వింటూ ఉంటే, ఆయన నోటి నుండి వచ్చేటువంటి వాక్కులు వింటూ ఉంటే అసలు ఆకలి ఏమీ వారికి కావట్లేదు. అసలు మనం ఎక్కడున్నాం అనేది వారికి అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు మైమరిచిపోతూ ఉన్నారు వాక్యాన్ని చెప్తా ఉంటే. అసలు ఇంటికి పోదామా, లేకపోతే ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర ఎట్టుందో, ఇంటి దగ్గర కోళ్ళు ఎట్టున్నాయో, కుక్కలు ఎట్టున్నాయో, ఇంటి దగ్గర చూసుకుందామా, ఇంటి దగ్గర పిల్లగాళ్ళు ఉన్నారా లేదు, ఇదేది గుర్తు రావట్లే వాళ్ళకి. ప్రభుల వారు వాక్యం చెప్తా ఉంటే వీళ్ళు వింటూనే ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వింటూనే ఉన్నారు. 10,000 మంది అక్కడ ఉందా అనుకుందాం ఉదాహరణకి. ఇక్కడ 5,000 మంది పురుషులను రాపించారు, స్త్రీలు పిల్లలు అందరూ కలిసి ఒక 10,000 మంది అక్కడ ఉన్నారు అని మనం అనుకుందాం. ఈ 10,000 మందిని కూడా అక్కడ శిష్యులతో యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పాడు, 50 మంది చొప్పున గుంపులు గుంపులుగా, పంక్తులుగా, పంక్తులుగా అంటే గుంపులుగా, 50 మంది ఒక గుంపు, 50 మంది ఒక గుంపు, ఒక్కొక్క 50 మంది ఒక గుంపు, ఇంకొక 50, ఈ గుంపులుగా కూర్చోబెట్టండి అని శిష్యులతో చెప్తే శిష్యులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఏం చేశారట, గుంపులు గుంపులుగా 50 మంది 50 మంది 50 మంది గుంపులు గుంపులుగా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని ఆకాశము వైపు వాటిని ఎత్తి ప్రార్థన చేసి వాటిని ఆశీర్వదించిన తర్వాత ఏమైపోయినాయట? ఏమైపోయినాయట? ఈయన పైనుంచి తీస్తూ ఉంటే కింద నుంచి తోడుతూనే ఉన్నారు. అర్థమవుతుందా? పైనుంచి తీస్తూ ఉంటే కింద నుంచి తోడుతూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి. ప్రజలకేమో కొంతమందికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గంపలు మొత్తం నిండిపోతూనే ఉన్నాయి. ఇవి పెట్టలేక శిష్యులు కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే అంత తొందరగా పెట్టడం అంటే అసాధ్యం కదా. ఈయన ప్రార్థన చేస్తా ఉంటే గంపలు మొత్తం నిండిపోతూనే ఉన్నాయి, గంపలు గంపలు మొత్తం నిండిపోతూ ఉన్నాయి. 5 రొట్టెలు 2 చేపలు వాళ్ళ దగ్గర, ఆయన దగ్గర ఉన్నాయా ఎంతటా? 5 రొట్టెలు 2 చేపలు కేవలం అయ్యే ఉన్నాయి. ప్రార్థన చేస్తూ ఉన్నాడు, గంపలు నిండిపోతూ ఉన్నాయి. చేపలు ఒక దాంట్లో నిండుతున్నాయి, రొట్టెలు ఒక దాంట్లో నిండుతున్నాయి, మళ్ళీ చేపలు ఒక గంపలో నిండుతున్నాయి, రొట్టెలు ఒక గంపలో నిండుతున్నాయి. వీళ్ళు వేసిపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇస్తూ ఉన్నారు, వాళ్ళు తింటూ ఉన్నారు, మరలా వస్తూ ఉన్నాయి, ఇస్తూ ఉన్నారు, తింటూ తృప్తిగా అందరూ భోజనం చేసిన తర్వాత, అంటే కడుపు నిండా అందరూ తినిన తర్వాత ఇంకెన్ని గంపలు మిగిలాయట? ఎన్ని గంపలు మిగిలాయట? 12 గంపలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దగ్గర మత్తయి సువార్తలో 7 గంపలు మిగిలినట్లుగా దేవుడు మనకి రాపించారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి కార్యము చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇలాంటివి అనేకమైనటువంటి కార్యములు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి కార్యములు చేశాడు ఆయన. మన దగ్గర ఉన్నది కొద్దిగే, కానీ ఆయన చేసేటువంటిది ఎంత, ఎంతగానో చేస్తారు. మన దగ్గర కొంచెమే ఉందనుకోండి, ఈరోజు మన దగ్గర కొంచెమే అనుకోండి, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు చేసేటువంటిది మనం ఊహించము. ఊహిస్తామా? అసలు మనం ఊహించము. అటువంటి అద్భుతమైనటువంటి కార్యములు దేవుడు మన జీవితాల్లో చేస్తారు. అక్కడ వచ్చినటువంటి అందరూ కూడా, ఎంతమంది అయితే వ్యాధులతో వచ్చారో, ఎంతమంది అయితే అనేకమైనటువంటి రోగాలతో వచ్చారో, ఎంతమంది అయితే మరి చెవిటి వారిగా ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి గుడ్డి వాళ్ళు మొత్తం కూడా ఏమైపోయారట? స్వస్థపరచబడి అందరూ తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోయారు. అర్థమవుతుందా?
అర్థమవుతుందండి? యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ వాక్యం చెప్తూ ఉంటే కొంతమంది స్వస్థత పడుతూ ఉన్నారు. అవి తిన్న తర్వాత ఇక ప్రతి ఒక్కరు కూడా స్వస్థత పడ్డారు. ఎందుకు? ఆశీర్వదించి ప్రార్థన చేశాడు ఆయన, అందుకని తిన్నాడు. అందుకనే మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. మందిరంలోనికి ఒక వస్తువు వచ్చిన తర్వాత, అక్కడ ప్రార్థన చేసిన తర్వాత, దానిని తినకుండా వెళ్ళకూడదు. మందిరంలోకి వచ్చిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత, దాన్ని ఆశీర్వదించిన తర్వాత అది దేవుడిచ్చినటువంటి భోజనం. అర్థమవుతుందా మీకు? దేవుడు మనకిచ్చినటువంటి భోజనం. అందుకని మీరు చర్చిలో ఏదైనా తెచ్చినప్పుడు కానీ, ఏదైనా ఇస్తూ ఉన్నప్పుడు కానీ ప్రార్థన చేసిన తర్వాత తినకుండా వెళ్ళదు. దేవుడు ఆశీర్వదించి ఆయన అందరికి కూడా ఇచ్చారు. అందరు కడుపు నిండా తృప్తిగా తిని బలమును పొందుకొని, శక్తిని పొందుకొని అక్కడి నుంచి మరలా స్వస్థత పడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. హల్లెలూయా. కనుక మనం అందరం కూడా ఈరోజు మన దగ్గర కొంచెమే ఉండొచ్చు, ఈరోజు మనం కొద్ది మందిమే కావచ్చు కదా. ఎంతమంది ఉన్నా? ఫస్ట్లో ఎంతమంది ఉన్నారు చర్చిలో? హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు ఫస్ట్లో చర్చిలో? ఇద్దరే కాదు, అసలు రాధమ్మ గారే వచ్చింది ఫస్ట్. అలా పోను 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 దేవుడు ఏం చేశాడంటే ప్రజలందరిలో కూడా కార్యాలు చేసి ఈరోజు అద్భుతమైనటువంటి సంఘాన్ని దేవుడు, కొద్దిగా కావచ్చు, మనం భయపడనక్కర్లా అవసరం లేదు, మనం కొద్దిగా కావచ్చు, కానీ దేవుడు మన పక్షాన ఉండి దానిని ఎలా చేస్తాడంటే మరింతమైనటువంటి విధముగా చేసి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఈరోజు మనం కొద్దిగా పాడగలమేమో. ఈరోజు మరి లలితమ్మ గారు పాటలు పాడుతూ ఉంటుంటే అద్భుతమైనటువంటి కంఠస్థం చేసి మరి వారు పాటలు పాడు. ఈరోజు కొద్దిగా కొంచెమే పాడగలుగుతున్నారేమో, కానీ రేపటి రోజున దాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? నూరంతలుగా ఆశీర్వదించి 100 మందిలో నిలబడి పాడగలిగినటువంటి శక్తి ఇస్తాడు దేవుడు. కానీ మనం నమ్మాలి. హల్లెలూయా. ఖచ్చితంగా ఇస్తాడు. మనము మన దగ్గర కొద్దిగా కొంచెం ఆస్తి ఉందని మనం అనుకోవచ్చు, లేకపోతే ఈరోజు మనం కొద్ది పని మాత్రమే చేస్తున్నాం అనుకోవచ్చు. కానీ రేపటి రోజున దేవుడు ఏం చేస్తాడంటే దానిని అద్భుతమైనటువంటి విధంగా ఆశీర్వదిస్తాడు. ఎవరు ఊహించలేడు దేవుడు ఆశీర్వదించండి దాన్ని. శిష్యులు ఊహించలేదు, 12 గప్పలు ఇంకా మిగులుతాయి అని శిష్యులు ఊహించలేదు. అక్కడ ఉన్నవి ఏంటంట? 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయి. ఎవరికి అర్థం కావట్లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎవరికి అర్థం కావట్లేదు. మరి ప్రభుల వారి పక్కన ఉన్నటువంటి శిష్యులకు కూడా అర్థం కావట్లేదు. భోజనము ఎక్కడి నుండి తేవాలి అని అంటూ ఉన్నారు. ఇదిగో సర్వోన్నతుడైనటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడు, ఏదైనా చెయ్యగలడు, ఆయన చేతుల్లో పెడదాం అని వాళ్ళు అనుకోవట్లేదు.
కొద్దిగా ఉంది, కొద్దిగా ఉంది. వాళ్ళు అంటున్నారు, ఇదిగో ప్రభువా 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయి, ఇదిగో పట్టణంలోకి వెళ్ళి మేము తెస్తాము అని ప్రభువు వారితో డైరెక్ట్గా అంటున్నారు శిష్యులు. కానీ ఇదిగో ప్రభువా, ఇదిగో రెండే కొద్దిగా ఉన్నాయి, నీవు తలుచుకుంటే ఏమైనా చేయగలవు కదా, వీటిని ఇదిగో ఈ ప్రజలందరికీ సరిపోయినటువంటి విధముగా పెట్టు అని శిష్యుల నోటి నుంచి రాలేదు. హల్లెలూయా. కానీ ఈరోజు మనం ఏమనుకోవాలంటే కొద్దిగా ఉండొచ్చు, కానీ ప్రభువా నీవు ఇదిగో అనేకమైనటువంటి విధముగా చేయగలిగిన దేవుడవు నీవే కనుక ఖచ్చితంగా నువ్వు చేయి. ఈరోజు మన పొలంలో 10 బస్తాలు పంటే పండొచ్చు, లేకపోతే 15 బస్తాలు పంటే పండొచ్చు. కానీ దేవుడి దగ్గరకు వచ్చి ప్రభువా నీవు మరొక సంవత్సరము 30 బస్తాలు పండేటట్లుగా చేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎందుకు? చేయగలిగినటువంటి వాడు ఆయన. చేస్తాడా? చేస్తాడా? ఖచ్చితంగా చేస్తాడు. ఎండిపోయినటువంటి పొలాన్ని నువ్వు ఊహించినటువంటి విధముగా నీరు పోసి పెంచి జనములకు ఆశ్చర్యకరముగా పంటను పండించేటువంటి వాడెవడు? నమ్మాలి మనం. ఎండిపోయింది, అయ్యో నెత్తి మీద కొట్టేసుకొని నెత్తి మీద చేతులు పెట్టుకొని అయ్యో నేను ఎలా ఇన్నప్పులయ్యాయి ఎలా అని మనం అనుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తాం. ఎండిపోయినటువంటి దాన్ని కూడా అవసరమైతే కాలాన్ని ఆపి ఎండిపోయినటువంటి దాన్ని కూడా నూరంతలుగా చేయగలిగినటువంటి దేవుడు మన ప్రభువు వారు. కానీ నమ్మాలి మనం. అందుకనే మన దగ్గర కొంచెమే ఉంది అని మనం అనుకోవద్దు. అద్భుతమైనటువంటి విధముగా దేవుడు మనకి చేస్తాడు. హల్లెలూయా. ఒక పాట ఉంటుంది. ఏ పాట? పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న పాపుల కొరకై ఓరన్నో యేసన్న. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచెనురో. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచెనురో, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మూగోళ్ళు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మూగోళ్ళు స్వస్థతను ఇచ్చెనురో ఓరన్నో, స్వస్థతను ఇచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకాలో మరియమ్మ, పశువుల మరియమ్మ గర్భాన ప్రభు యేసు ప్రేమించే ఓ రన్నో, పాపుల కొరకై ఓ రన్నో యేసన్న. సచినులను లేపినాడు, గాలి తుఫాను ఆపినాడు. సచినులను లేపినాడు, గాలి తుఫాను ఆపినాడు. నీటి మీద నడిచెనురో ఓ రన్నో యేసన్న, నీటి మీద నడిచెనురో ఓ రన్నో యేసన్న. హల్లెలూయా. ఏం చేస్తాడు దేవుడు? ప్రతిదీ కూడా మనకి అద్భుతమైనటువంటి విధముగా దేవుడు చేస్తాడు. చూడండి, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మన దగ్గర కొద్దిగా ఉంది అని మనం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఒకవేళ మనం అనుకున్నా కూడా ప్రభు దీనిని ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి విధముగా చేస్తాడు అని మనం నమ్మాలి. హల్లెలూయా. దేవుడు అనేక మందికి ఆహారం పెట్టినటువంటి వాడు మనకు కూడా ఆహారమును ఖచ్చితంగా ఇస్తాడు. 2 రోజులు పస్తులు పెడతాడు దేవుడు, ఒకవేళ అనుకుందాం. 3 రోజులు పస్తులు పండబెడతాడు దేవుడు అనుకుందాం. 4 రోజులు పస్తులు పండబెడతాడు దేవుడు అనుకుందాం. దేవుడు ఇస్తాడు అని నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే 5వ రోజు నుంచి 6వ రోజు నుంచి నీకు దేవుడు ఆహారాన్ని ఏం చేస్తాడంట? పంపిస్తాడు. పస్తులు పండాల్సినటువంటి అవసరం లేదు. ఏలియా దగ్గరికి దేవుడు ఏం చేస్తాడంటే కాకుల ద్వారా ఆహారాన్ని. ఏలియా ఎక్కడున్నాడు? అడవుల్లో ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన? అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆయనకు ఆహారం కావాలి అంటే కాకుల ద్వారా ఆహారాన్ని పంపించాడు ఆయన. చూడండి, దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడు. కనుక దేవుడు తలచుకుంటే మన పట్ల ఏమైనా చేయగలడు. ఆ ప్రజలకు చేసినట్లు విధంగా మరి అద్భుతమైనటువంటి విధముగా దేవుడు మన పట్ల కార్యాన్ని చేయగలిగినటువంటి వాడు సమర్థుడు. మనం ప్రార్థన చేయాలి. మనం చేసే పని ఏంటి? 100 కిలోలు బరువు ఎత్తుకో అంటున్నాడు దేవుడు, ఎత్తుకోవట్లేదు కదా. లేకపోతే ఇంకేదో చేయమంటున్నాడు దేవుడు, లేదు కదా. నువ్వు 1,00,000 రూపాయలు నువ్వు తీసుకొని అంటున్నాడు దేవుడు, అనట్లేదు కదా. ఏమంటున్నాడు దేవుడు? కేవలం నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి అంతే. నువ్వు మోకరించి ప్రార్థన చెయ్యి అంతే. నువ్వు చేసే పని ఒక్కటే. దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు నీ కాళ్ళ ముందు పెడతాడు. మన కాళ్ళ దగ్గరకు వస్తాయి ఏదైనా మనం రమ్మంటే, ప్రార్థన చేసి రమ్మంటే మన కాళ్ళ దగ్గరకు రావాలి ఏదైనా కూడా. కనుక మీరందరూ కూడా అలాగులు చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చేపలు పట్టడానికి వెళ్ళినటువంటి వారు వాళ్ళకి చేపలు పడలేదు, వచ్చి వలలు కడుగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ వైపుగా వచ్చి వాళ్ళతో అన్నాడు, మీరు చేయవలసినటువంటి పని ఏంటి అంటే కేవలం మీరు వలలు వేయండి.
కేవలం ఏం చేయాలి? మీరు వలలు వేయాలి. వలలు వేయటం పెద్ద పనా? ఆడికి పోయి వల ఎట్టేస్తే కాదు, వలలు వేయండి, చేపల్ని నేను పంపిస్తాను. అర్థమవుతుందా మీకు? మీరు వలలు వేయండి అంతే, చేపల్ని నేను తోలుకొని వస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనం మొన్న చెప్పుకున్నట్లుగా ఒక వాక్యం మనం చెప్పుకున్నాం, మనం నిన్నగాక మనం చెప్పుకున్నాం. ఏ వాక్యం? నీటిని ద్రాక్షరసంగా దేవుడు మార్చాడు. అయితే అక్కడేమంటున్నాడంటే దేవుడు, నీళ్లు ఆ కుండల్లో నీళ్లు మీరు పోయండి, మీరు నీళ్లు పోయండి, ద్రాక్షరసంగా నేను మారుస్తాను. అర్థమవుతుందా? నీళ్లు మీరు పోస్తే ద్రాక్షరసంగా నేను మారుస్తాను. వలలు మీరేస్తే చేపల్ని నేను తోలుకొని వస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు లాజరు చచ్చిపోయిన తర్వాత లాజర్ని సమాధిలో పెట్టారు. సమాధిలో పెడితే యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఏమన్నాడంటే, ఆ రాయిని, ఆ సమాధికి అడ్డంగా ఉన్న రాయిని మీరు పక్కకి తొలగించండి. వింటున్నారా? అర్థమవుతుందా? సమాధి దగ్గర ఉన్నటువంటి రాయిని మీరు పక్కకు తొలగించండి, చనిపోయినటువంటి వాడిని నేను లేపుతాను, బ్రతికిస్తాను. అర్థమవుతుందా? రాయిని మీరు తొలగించండి, చనిపోయినటువంటి వాడిని నేను బ్రతికిస్తాను. వలలు మీరు వేయండి, చేపలు నేను తోలుకొని వస్తాను. నీటిని మీరు నింపండి, ద్రాక్షరసంగా నేను మారుస్తాను. 5 రొట్టెలు 2 చేపలు మీరు ఇవ్వండి, 12 గంపలు మిగిలేటట్లుగా నేను చేస్తాను. దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. మీరు చేయవలసింది ఏంటి అంటే కేవలం ప్రార్థన చేయాలి. ప్రార్థన మీరు చేయండి, ప్రపంచాన్ని మొత్తం మీ కాళ్ళ దగ్గర పెడతాను దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రార్థన అనేటువంటి చాలా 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 అవసరం. కనుక మీరందరూ కూడా మరి యేసుక్రీస్తు ప్రభులవారి యొక్క మరి పాదముల చెంత చేరి ప్రార్థన చేయాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రార్థన చేస్తే ఆశీర్వదించబడతారు. ప్రార్థన చేస్తే మీ కుటుంబాలు బాగుంటాయి. ప్రార్థన చేస్తే ఇదిగో పచ్చగా అనేకమైనటువంటి కుటుంబాలు పచ్చగా ఎలాగనే ఉన్నాయి, మన కుటుంబాలు కూడా అలాగనే మోకరించి ప్రార్థన చేయాలి. సోమతనంగా ఉండదు. కష్టపడే తత్వం మనకుంది. పొద్దున్నాక మనం ఎండలో కష్టపడుతూ ఉన్నాం, పొద్దున్నాక ఎండలో మనం కష్టపడుతూ ఉన్నాం. ఒక అర్ధ గంట లేచి, ఒక అర్ధ గంట ఆ మంచం మీద నుంచి లేచి ఒక అర్ధ గంట ప్రార్థన చేస్తే దేవుడు ఆ రోజు మొత్తం కూడా నీ కలిసి వచ్చే విధంగా చేస్తాడు. పొద్దున్నాక ఎండలో కష్టపడటం అది కష్టమా, లేకపోతే ఒక అర్ధ గంట ప్రార్థన చేయటం కష్టమా చెప్పండి? ఏది కష్టం? ఏది ఈజీ? పని చేయటం కష్టం, ప్రార్థన చేయటం చాలా ఈజీ. అలా ఒక రోజు, ఒక నెల రోజులు, లేకపోతే ఒక 2 నెలలు కష్టపడండి ప్రార్థన చేసుకుంటూ, ఖచ్చితంగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు మన పట్ల చేస్తాడు. అర్థమవుతుందా? కనుక ప్రార్థన చేసేవాడిగా ఉండండి. దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు చేసేవాడిగా ఆయన ఉంటాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.